నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇవి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అసెంబ్లీ సెషన్స్ ప్రారంభమైన తర్వాత అందరి దృష్టి జగన్మోహన్ రెడ్డి పైనే కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన సభ్యత్వం పోతుందని హడావిడిగా గవర్నర్ ప్రసంగం రోజు వచ్చారు అసెంబ్లీకి. కానీ అది హాజరుగా పరిగణించదని తెలిసిన తర్వాత ఒక్కసారిగా జగన్ అవాక్కయ్యారు. ఇప్పుడు సెల్ఫ్ డిఫెన్స్లో పడినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అంటే వాస్తవానికి ఇవాళ స్వార్థం కోసం ఇంత డ్రామానా అంటూ పెద్ద ఎత్తున ఇవాళ రాజకీయ వర్గాల్లో విమర్శలు జగన్ ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఇప్పుడు బడ్జెట్ సమావేశాల తొలి రోజున గవర్నర్ ప్రసంగం సందర్భంగా శాసనసభకు ఎందుకు వెళ్ళానురా దేవుడా అంటూ కూడా మాజీ సీఎం అట్లాగే వైసీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తలలు పట్టుకుంటున్నట్టుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సభకు వరుసగా 60 రోజుల పాటు గైర్హాజరైతే సభ్యత్వం రద్దవుతుందని డిప్యూటీ స్పీకర్ త్రిపుర రఘురామకృష్ణరాజు చేసినటువంటి ప్రకటన వలలో ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ కొద్దిగా పడినట్టుగా కనిపిస్తుంది. దీంతో ఆదరాబాదరాగా హడావిడిగా తాజాగా సోమవారం రోజు జగన్ అసెంబ్లీకి వెళ్ళి హాజరు పట్టికలో సంతకం చేశారు. గవర్నర్ ప్రసంగం మొదలు కావడానికి 2 నిమిషాల ముందు సభకు వచ్చి ఆయన ప్రసంగం ప్రారంభించిన 9 నిమిషాలకు కొంత ఆయన తన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కలిసి జగన్ వాకౌట్ చేశారు. అంటే 11వ బ్లాక్లో 11వ మంత్తో 11 నిమిషాలు కూర్చొని వెళ్ళిపోయారు. అలా 60 రోజుల గండం తప్పించుకున్నానని అందరూ భావించారు, ముఖ్యంగా వైసీపీ వర్గం. మరోవైపు జగన్ కూడా ఆ దిశగా భావించారు. కానీ మంగళవారం జగన్ వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాలేదు. పులివెందులు వెళ్ళినటువంటి జగన్ తాజాగా బుధవారం బెంగళూరు కూడా చేరుకుంటారు. ఇక తిరిగి వచ్చే మంగళవారం ఆయన తాడేపల్లి చేరుకుంటారని ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అప్పటికి ఆయనకు ప్రతిపక్ష హోదా ఇస్తూ అసెంబ్లీ నిర్ణయం తీసుకుంటేనే ఆయన సమావేశాలకు హాజరు అవుతారని వైసీపీ వర్గాలు అంటూ ఉన్నాయి. సో ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు మార్చి 21వ తేదీ వరకు ఉన్నాయి, అప్పుడు ముగుస్తాయి. అయితే జగన్ మెడపైన వేలాడుతున్నటువంటి కత్తి ఇప్పటికీ తొలగిపోలేదని అసెంబ్లీ వ్యవహారాలతో కొంత పరిచయం ఉన్నటువంటి వారు చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు గవర్నర్ ప్రసంగం ఉన్న రోజున శాసనసభ వ్యవహారాలు కొంత జరిగినట్టుగా పరిగణించరని తేల్చి చెప్తున్నాయి బిజినెస్ రూల్స్ ప్రకారం. అంటే వ్రతం చెడింది కానీ ఫలితం మాత్రం దక్కలేదని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ప్రతిపక్ష హోదా రానందుకు అసెంబ్లీలో అడుగు పెట్టరాదని జగన్ నిర్ణయించుకున్న విషయం కూడా మనకు తెలిసిందే. అయితే శాసన మండలిలో ప్రతిపక్ష హోదా ఇప్పటికీ వైసీపీకి ఉంది. దీంతో అక్కడ సమావేశాలకు వైసీపీ సభ్యులు హాజరవుతున్నారు. ఇది కూడా జగన్ను ఇరుకున పడేస్తోంది. శాసన మండలికి వెళ్తూ శాసనసభకు ఎందుకు వెళ్తున్నారన్న ప్రశ్నలు కూడా ఇవాళ వైసీపీని చుట్టుముడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. జగన్ రాజకీయం అంతా తన పదవుల కోసం, హోదా కోసమే తప్ప ప్రజా సమస్యల పరిష్కారం కోసం కాదా అంటూ ఇవాళ రాజకీయ నిపుణులు, విశ్లేషకులందరూ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ప్రజలు కూడా ఆ దిశగా కొంత ప్రశ్నలు సంధిస్తున్నారు. మరోవైపు జగన్ సోదరి పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వైఎస్ షర్మిల కూడా 2 అడుగులు ముందుకేసి దమ్ముంటే శాసనసభకు వెళ్ళు, లేదంటే రాజీనామా చేయంటూ సవాల్ విసురుతూ ఉన్నారు. అయితే ఈ నెల 28న బడ్జెట్ సెషన్కు దానిపై తాను స్పందించేందుకు వచ్చే నెల 3న జగన్ మరోసారి అసెంబ్లీకి వెళ్తారనే ప్రచారం అయితే జరుగుతోంది. అయితే ఈ వాదనలు మాత్రం వైఎస్ఆర్సీపీ వర్గాలు ఖండిస్తూనే మరి జగన్ అసెంబ్లీకి వెళ్తారా వెళ్ళరా? మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.